నుంచి శ్రీకాళహస్తి వరకు మా ప్రయాణం జరుగుతూనే ఉంది అద్భుతంగా ఉంది ఎక్కడికి వెళ్ళినా కూటమి అభ్యర్థులు బ్రహ్మాండంగా గెలవటానికి వారు ప్రజలే స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చినారు ఆరతలు పడుతున్నారు కేరింతలు కొడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా ఒకటే అండి మాకు సంక్షేమం ఉన్న ప్రభుత్వం కావాలి ఈ ప్రభుత్వంతో మాకు పని లేదు వీడు సంక్షేమం కాదు వీడు ఏం చేశాడు అవన్నీ మాకు తెలుసు అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టారు మేము ఒక సెంటు భూమి కొనుక్కున్నా కూడా దస్తావేజులు ఆయన పేరు మీద ఉంటాయంటే ఫోటో ఆయన పేరు మీద ఉంటుందంట దస్తావేజుల మీద జెరాక్స్ కాపీ ఇస్తారంట రేపు పొద్దున్న మా కూతురికి ఏదన్నా పెళ్లి చేయాలని సంబంధం వచ్చినప్పుడు బడుగు రైతు ఎవరి జరిగిన జిరాక్స్ కాపీ పెడితే అది చల్లదు హైకోర్టుకి వెళ్ళినా కూడా కుదరదంట రెండేళ్ళల్లో అది రెండు చేయించుకోకపోతే అది వేరే వాడి పేరు మీద రిజిస్టర్ అయిపోద్ది అంట ఏంటంటే ఒక మున్సిపాలిటీ వ్యవస్థలో పంచాయతీల్లో గ్రామాల్లో పట్టణాల్లో అందరి దస్తావేజులు తీసుకుని ఆయన గ్రిప్పులో పెట్టుకుని ప్రజలందరినీ అంటే మనమందరం ఉత్సవ పోసుకునే విధంగా చట్టాన్ని తయారు చేసే టెక్నికల్గా ఈ సలహాదారులందరూ అక్కడ ఉపయోగపడ్డారు వాళ్ళకి డబ్బులకి ఇప్పుడు ఏంటంటే పదకొండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి బటన్లు నొక్కావు నువ్వు రాష్ట్రం అదోగోది పాలైపోయింది మరలా నేను నొక్కటాకి ఇవన్నీ రెడీ చేస్తాను అనమాట కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల్లోకి బాగా వెళ్ళింది మీకు తిరోగమనమే మేము మా విజయం మా కూటమిదే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను నే నేంటే నేను ఏబిఎంలోనే ఇంటర్వ్యూ ఇచ్చాను బయటికి రెండు వేల ఇరవై ఒకటి వచ్చి బయటకు వచ్చాక నేను ఇంటర్వ్యూ ఇచ్చా చిప్పు దొబ్బినప్పుడు ఏంటంటే ఎవడో ఎవడ మాట ఎండవు అప్పుడు చిప్పు దొబ్బింది ఓహో ఆహా అనుకున్నాం తర్వాత నాకు తెలిసింది ఇలా ఇది కాదురా నేను హృదయం చేశాక చిప్పు కరిగిపోయింది అనమాట సాఫ్ట్వేర్ పని చేయలేక వాళ్ళతో సాఫ్ట్వేర్ ఉంటుంది అది వాళ్ళు ఇంజెక్ట్ చేస్తేనే అలాగే మాట్లాడాలి మనం మనం ఒకటే చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ రాష్ట్ర ప్రజలు కానీ నేను పార్టీ పరంగా మాట్లాడానికి కానీ వ్యక్తిగతంగా ఎవరి మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు అని చెప్పి నేను క్షమాపణలు అడిగాను లేకపోతే నేను కానీ బయటికి రాకుండా ఉంటుంటే ఈరోజు చరిత్ర క్షమించేది కాదు అలాగే నేను వచ్చేశాక కోటమిరెడ్డి సీతారెడ్డి నెల్లూరు వివేకానంద గారు వాళ్ళందరూ చాలామంది బయటకు వచ్చారు కుటరే కనబడుతుంది కదండీ ఒకడు ప్యాంటు జిప్పి చూపించాడు ఆడ గురించి ఎవడు పట్టించుకోవాలి అదే పూర్ణ సెక్స్లో వరల్లో రెండో ప్లేస్లో పది రోజులు నడిచింది అలాగే గంట అరగంట అన్నాడు సంజయ్ సుఖర్ణి అన్నాడు మళ్ళీ డాన్స్ వేస్తాడు ఆడ ఇరిగేషన్ మినిస్టర్ ఈ మన వైజాగ్లో ఆయన ఐదు నిమిషాలు వచ్చేయని చేసేస్తా అన్నాడు ఏం చేస్తాడు ఏంటో మనకు తెలియదు ఆఖరికి ఏంటంటే వాళ్ళ మహిళా మంత్రులు కానీ వీళ్ళందరూ ఒక మాట అన్నారు ఇక బుద్ధిరాజు గారు కామెంట్ చేస్తున్నారు ఇలాగ గోరంట్ల మా అది మావడదు కాదంటే మీరు చూసారా కాదు కదా మీరు చూడలేదు కాదు కదా అంత బ్లడ్గా బాగా ఆడతారు వీళ్ళు కాబట్టి నాకు ఇచ్చిన మొత్తం తిరుమలకి వెళ్తే నిన్నే మేము తిరుపతిలో ఉన్నప్పుడు దర్శనానికి వచ్చాం మీ మీద అసలు ఎటువంటి అభియోగాలు లేవండి మీ క్లీన్ చిట్ దిశగా ఉన్నారు మీరు ఈ ఎదవలు చేసిన మోసం ఏంటనేది మాకు తెలుసు లడ్లు తిరుపతి లడ్లు మనం ఇదివరకు బస్సులో వెళ్ళిన కారులో లేనప్పుడు మనం బస్సు మొత్తం మనం దిగే వరకు స్మెల్ వస్తూ ఉంటుంది ఈరోజు నిన్న తిరుపతి లడ్డు ఆరు లడ్లు తెచ్చి మన వాళ్ళకి ఇద్దామని ఎక్కడ స్మెల్ లేదు అది మామూలు కొట్లో లట్టులా ఉంది మా అయ్యన్నపాత్రుడు గారింట్లో లడ్డు బ్రహ్మాండంగా ఉంది అలాగే చక్కెర పొంగలి అదే చూసి నెయ్యి అనుకుని నేను మా మిస్టెస్కి ఇచ్చాను నెయ్యి కదండి ఏదో డాల్డా అన్నమాట అంత దిగజారిపోయింది తిరుమల వ్యవస్థ మొత్తం నాశనం చేశారు ఆ శ్రీవాణి ట్రస్ట్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి రేపు మా కూటమి అధికారంలోకి రాగానే ఎక్కడ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి వెంకటేశ్వర స్వామి సొమ్ము ఎవరు తింటున్నాడు ఇవన్నీ బయటికి తీస్తాం